Hi friends, hello, welcome back to our channel.
తిరుగుతే
బా ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. ఎందుకు ఇలా ఫిష్ చూపిస్తుంది, ఇలా ఎక్కడివి ఇలా రెండు పెద్ద ఫిష్లు ఉన్నాయి కదా అనుకోకండి.
ఇది గుంజుకోరా, ఇది గుంజుకో.
ఇంకా టూ కూడా ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి. ఎక్కడివి ఇంత పెద్ద చేపలు అనుకోకండి.
తీయనా?
ఎందుకంటే మేము ముదిరాజులం కదా, మాకు చెరువు సంఘం అని ఉంటుంది. సో ఆ చెరువులో అయితే వన్ ఇయర్కి ఒకసారి చేపలు పడతారు కదా, ఆ చేపలు అయితే ఇస్తారు. భాగాలు ఎమ్మటి ఉంటాయి అన్నమాట. భాగంకి ఎన్ని చేపలని ఉంటాయి. సో చేపలు అయితే వచ్చినాయి మాకు, పెద్ద చేపలు కదా. మా నాన్నకైతే ఇంకా కొంచెం ఆయనకి ఆస్తమా ఉంది, సో తనైతే కోయలేడు. ఈ వీడియోలో అయితే నేను కూడా హెల్ప్ చేస్తా, ఏ విధంగా నా నేను కట్ చేస్తా. నాకైతే కట్ చేయడం ఫస్ట్ టైం, బట్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, సో నేను కూడా ట్రై చేస్తాను అన్నట్టు నేను కూడా అయితే కట్ చేసిన. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి నేను ఏ విధంగా కట్ చేశానో. మా నాన్న అయితే చేపదైతే మొత్తం పీల్ అయితే తీసేస్తున్నాడు. అంటే మేమైతే చేపలకి తిత్తు తీయడం అంటారనమాట. సో అది తీస్తేనే చేపలు అయితే టేస్టీగా ఉంటాయి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అది తీసేస్తేనే. అంటే తీయడం అయితే చాలా ఈజీనే, కానీ పట్టి కొంచెం లేటుగా వచ్చాయన్నమాట, లేటుగా వచ్చాయి మాకు. అందుకనే అది ఆరిపోయింది కదా ఫిష్, సో అందుకనే ఆ ఫిష్ తిత్తు అనేది రావట్లేదు. ఫ్రెష్ చేపలకైతే ఫాస్ట్గా ఇలా తీయగానే వస్తుంది. చాలాసేపు అయింది కదా, ఆరిపోయింది చేప, అందుకనే కొంచెం కష్టమైంది. మా నాన్న అయితే ఒక్కటే తీస్తాడు, నేనైతే త్రీ ఫిషెస్కి అయితే తీస్తా. మా నాన్నకి ఆస్తమా ఉంది, ఒక్క చేపకి అసలు కష్టమైపోయింది మా నాన్నకి. అందుకే నేను కూడా హెల్ప్ చేసిన పక్కనమ్మటి. ఇక మా చిన్నబాబు అయితే అసలు ఆ కౌసులోనే బొర్లిండు, కానీ పట్టుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. మా అమ్మ మా నాన్నకి హెల్ప్ చేస్తుంది, నేను హెల్ప్ చేస్తున్నా కదా, సో ఎవరు లేరని ఇక మేము కూడా అట్లనే వదిలేసినాం. ఏ కొద్దిసేపే కదా అని ఇక వద్దన్నా వినడు వాడు, సో అందుకని వాడు కూడా మాతో పాటే ఆడుకున్నాడు. మేము కట్ చేస్తుంటే వాడు ఎంజాయ్ చేసిండు. ఫిష్ మార్కెట్లో ఫిష్ కట్ చేసే వాళ్ళు అయితే విత్ ఇన్ టూ మినిట్స్లో కట్ చేస్తారు కదా, వాళ్ళ నైఫ్స్ అనేవి చాలా షార్ప్గా ఉంటాయి. మన దగ్గర ఉండవు అవి, ఫెసిలిటీ ఉండదు కాబట్టి ఏదో ఇంట్లో ఉన్న వాటితోనే కష్ట కష్టంగా కట్ చేస్తాం కదా. అందులోటి కట్ చేయరాని వాళ్ళు అయితే ఇంకా లేట్ అవుతుంది. సో మేమైతే కట్ చేయరాని వాళ్ళమే, కానీ మనకు వచ్చిన చేపలు మనమే కట్ చేసుకోవాలి కదా. మా అన్నయ్య ఉన్నప్పుడు అయితే మా అన్నయ్య కట్ చేసేవాడు, బట్ ఇంకా అన్ఫార్చునేట్లీ మా అన్నయ్య లేడు కదా, ఇక మేమే కట్ చేసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుంచి నేను చూశాను కదా, సో నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. మా నాన్న ఒక్కడే కష్టపడుతుంటే చూడలేక నేను కూడా హెల్ప్ చేసిన. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి నేను ఏ విధంగా కట్ చేశానో. ఏంటి ఈ అమ్మాయి ఇందులో బొర్లుతుంది అనుకోకండి, అవి కట్ చేయరాకుండా కట్ చేస్తున్నాం కాబట్టి ఇక మనం నీట్నెస్ అవంతా చూసుకోవద్దు.
నీట్గా ఉండాలి, ఫిష్కు ఫిష్ కర్రీ తినాలి అంటే కుదరదు కదా. అవి కట్ చేయరావు, మళ్ళీ చిన్న చేపలు కూడా కాదు, చాలా పెద్దగా ఉన్నాయి కదా. అందుకని అందులో కూర్చొని అట్లనే కట్ చేసినామండి. అందులోటి సమ్మర్ కదా, ఫుల్ ఎండ కొడుతుంది. ఆ ఎండకి అసలు మస్తు ఇబ్బంది అయింది మాకు. ఇంకా ఈ ఫిష్ కట్ చేస్తుంటే అంటే మా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇక అందరూ ముదిరాజులు ఉన్నారు కదా, మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ అన్ని పనుల వాళ్ళు కట్ చేసుకోవడంలో అయితే బిజీగా ఉన్నారు. మా చిన్న బాబు అయితే అసలు ఉండట్లేదు, వాడు ఏడుస్తున్నాడు, ఊరికే ఫిష్ కాడికి వస్తున్నాడు. కానీ కొద్దిసేపు అయ్యాక మా అమ్మ అయితే పడుకోబెడుతుంది. అండ్ ఫిష్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే అంతగా ఏం నచ్చదు. నాకు నాకు మటన్ అంటే ఇష్టం అండి. నాకు చికెన్ కన్నా ఫిష్ కన్నా అదే ఇష్టం. ఫిష్ కూడా నేను అంత ఇంట్రెస్ట్ ఏం తినను. చూడండి అసలు ఎలా వచ్చిందో, కానీ మధ్యలో తెగిపోయింది, అది ఆరిపోయింది కదా, సో అందుకనే రాలేదు. మా నాన్న ఒక్కటే పట్టుకొని దాన్ని తిత్తి అయితే తీశాడు, కానీ నేను రెండు క్లాతులు రెండు టూ హ్యాండ్స్తో పట్టుకుంటేనే నాకు ఈజీగా తీయొచ్చింది. ఎలా పట్టుకుంటేనేం తీయడం కదా ఇంపార్టెంట్, అందుకనే ఇక నాకు తెలిసిన వేలో నేనైతే ట్రై చేసిన. నేనైతే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఏంటి ఇందులో ఇలా అంత కౌసుగా బొర్లుతుంది అనుకోకండి. మనకు రాని పని మనం ట్రై చేసుకోవాలి కాబట్టి ఎలాగో ఒకలాగా అయితే ట్రై చేసుకోవాలి. అండ్ మేము చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన కాబట్టి మాకు అంతగానో అంత గలీజ్ అయితే ఏమనిపించదు. ఎందుకంటే మాకు ఎనీ టైం ఎవ్రీ టైం మాకు ఫిష్లు అనేవి ఉంటూనే ఉంటాయి మాకు కదా, అందుకనే మాకు అంత గలీజ్ అయితే ఏమనిపించదు. బట్ చూసే వాళ్ళకి కొంతమందికి అయితే ఇంత గలీజ్ అనిపిస్తుంది. మీకు కొత్త కాబట్టి అట్లనే అనిపిస్తుంది. మేము పుట్టి పెరిగేది మేము చేపలలం కదా, ముదిరాజులం కదా, మాకు అట్లనే ఏమంత మాకు అట్లా ఫీలింగ్స్ ఉండవు. కౌసు స్మె స్మెల్ వస్తుంది అది ఏముండదు. రెండు పెద్ద చేపలు కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. నేనైతే ఇక సెకండ్ సెకండ్ సైడ్ కూడా తీసేస్తున్నా అండి. అసలు నా హ్యాపీనెస్ వేరే లెవెల్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం తీస్తున్నా కూడా మంచి పర్ఫెక్ట్గా తీసాను. మా నాన్న ఒక్కటే తీసి దానికి ఇక హెడ్ తీసేసిండు. ఇక నేనైతే ఇక మిగతా త్రీ కూడా దాని తిత్తి అయితే నేనే తీసిన. ఇక మా నాన్న అయితే దాని టైల్ అండ్ హెడ్ అయితే మా నాన్న కట్ చేసిండు. అండ్ ఇంకో వీడియోలో కూడా నేను ఫిషెస్ అయితే నేనే వాటికి పీసెస్ అయితే చేసిన. ఎందుకంటే మా నాన్న ఇక ఆస్తమా ఉంది కాబట్టి ఆ ఎండకి బయట అసలు కూర్చోలేకపోయిండు. నేనే మంచిగా ఇంకా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన. చూడండి, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అండ్ ఈ ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలి కదా. ఎందుకంటే అంటే నార్మల్గా వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో వీడియోస్ పెడితే అని అది వదిలేసి ఏదో ఒక వీడియో పెడుతున్నారంటే ఏదో ఒక చిన్న హోప్తోనే కదా. వాళ్ళు వీళ్ళు అనే మాటలు పట్టించుకోకుండా ఇలా చేస్తున్నారంటే ఏదో సక్సెస్ అవుతుంది అనే ఫీలింగ్తోనే. అది సక్సెస్ అవ్వాలంటే మీ వల్లనే జరుగుతుంది. సో మీరందరూ కూడా నాకైతే సపోర్ట్ చేయండి. అండ్ ఇదైతే సెకండ్ ఫిష్ అనమాట. మా చిన్నోడు కూడా మస్తు కట్ చేస్తున్నావు అని అంటున్నాడు, కామెంట్ చేస్తుండు. అమ్మ చాక్తోనైతే రావట్లేదు. మా నాన్న దగ్గర అయితే కత్తిపీట ఉంది, కానీ ఇంత పెద్ద చేప కత్తి మీద కత్తిపీట మీద రాదు కదా. నేనైతే చాక్ చాక్తోనైతే కట్ చేస్తున్నా దాని టైల్స్ అనేవి. అండ్ మా నాన్న అయితే ఇక వేస్టేజ్ అంతా కూడా ఒక కవర్లో వేస్తున్నాడు. అండ్ మీలో ఎంతమందికి చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ చేపలు అయితే ఇంకా కర్రీకి కర్రీ కొంచెం ఉంచుకున్నాం. అండ్ ఫిష్ ఫ్రైకి అయితే ఇక పెట్టే పెట్టేయాలని అనుకున్నాం. అలా ఫైనల్గా అయితే ఫిష్ ఫ్రై కూడా పెడతామండి. ఎందుకంటే ఇన్ని చేపల కర్రీ ఒకసారి వండుకొని తినలేము కదా. సో ఫ్రై పెట్టుకుంటే నిమ్మలంగా ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడైనా తినొచ్చు మనం ఎన్ని డేస్ అయినా. కర్రీ వంతే ఒక రోజులో అయితే అయిపోదు కదా, ఖరాబ్ అవుతుంది కదా. అందుకనే ఫ్రై అయితే పెట్టుకోవాలనుకుంటున్నాం. యాక్చువల్గా మా అన్నయ్య ఉన్నప్పుడు అయితే అసలు ఫిష్ కట్ చేయడం అనేది నాకు తెలీదు. బట్ మా అన్నయ్య లేడు కాబట్టి ఇక మనమే చేసుకోవాలి అన్నట్టు నేనే చేస్తున్నా. చూడండి, అసలు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఆ లేజర్ కూడా అసలు కొత్త లేజరేనండి. అసలు ఒక్కటి కట్ చేయగానే అది షార్ప్నెస్ అంతా పోయింది. అంటే అంత స్ట్రా అంత తిన్నగా ఉందన్నమాట ఆ ఫిష్ది తోలు. వచ్చేసింది ఫిష్ది కూడా. ఇంకో సైడ్ అయితే అయిపోయినట్టే కదా. నా హ్యాపీనెస్ వేరనమాట. నేను తీయరాకున్నా కూడా ఎంత మంచిగా తీస్తున్నానా అని చూడండి అసలు ఎలా వస్తుందో. కానీ ఇది కొంచెం మారిపోయింది కదా, అందుకే మధ్యలో అయితే కట్ అయింది.
వావ్, సూపర్ వచ్చింది ఇదైతే. ఇదైతే థర్డ్ వన్ అండి, థర్డ్ ఫిష్ది. బా, ఇది కూడా అసలు హైలైట్ వచ్చింది, మొత్తం కంప్లీట్గా వచ్చింది.
చూసినంట ఏందయ్యా చూస్తున్నారు వెళ్తుందంటే ఆమె చూసుకున్నట్టు దిగింది.
అండ్ ఇంకా మీలో ఎవరు అంటే ఇంత ఇష్టంగా కట్ చేస్తారా, లేకుంటే నన్నే బ్యా అంటే వెరైటీగా అనుకుంటున్నారా? వెరైటీగా అయితే ఏం లేదండి, ఇక కొన్ని అయితే ఇష్టంగా కట్ చేసిన, ఎందుకంటే రావాలి కదా, ఎప్పుడు ఒకరు హెల్ప్ చేయాలంటే చేయరు. మనం తినాలనుకున్నప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోకుండా మనమైతే నేర్చుకోవాలి కదా. సో మన ఇంట్లో ఇలా ఉన్నప్పుడే నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది కదా, అందుకని కంపల్సరీగా అందరూ నేర్చుకోవాలండి. కట్ చేయించుకోవాలంటే ఇక అంటే తెలియని వాళ్ళైతే కట్ చేయించుకున్నారు, మనకు తెలుసు కదా, అందుకని మనమే చేసుకోవడం నేర్చుకోవాలి. అందుకని నేనైతే ఇక ఎప్పుడు వచ్చినా కూడా నేనైతే ఇలా చేస్తా. బట్ ఈసారి మాత్రం చాలాసేపు కూర్చొని చేసుకున్నా. ఇంక నాకు వచ్చినట్టే ఫిష్ కట్ చేయడం, ఎందుకంటే మనం వండుకోవాలనుకున్నప్పుడు మనం ఈజీగా వండుకోవచ్చు కదా, వేరే వాళ్ళని బతిలాడకుండా. సో మీలో మీరు కూడా మీలో ఎంతమంది ఇలా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మీరు మీకు మీరే నేర్చుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకైతే ఇలా కట్ చేయడం అయితే ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.